కర్నూలు నగరంలోని 2వ బెటాలియన్ ఏపీఎస్పీలో జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాలు 22వ రోజు కొనసాగాయి. కర్నూలు జిల్లా ఉప రవాణా శాఖ కమిషనర్ ఎస్ శాంతకుమారి ఆదేశాల మేరకు 2వ బెటాలియన్ ఏపీఎస్పీ కమాండెంట్ దీపిక ఎం పాటిల్ ఐపీఎస్ పర్యవేక్షణలో అడిషనల్ కమాండెంట్ వి నాగేందర్రావు, అసిస్టెంట్ కమాండెంట్ వెంకటరమణ ఆధ్వర్యంలో జాతీయ రోడ్డు భద్రత 37వ మహోత్సవాలలో భాగంగా స్టైఫండరీ క్యాండిడేట్ ట్రైనింగ్ పోలీసు కానిస్టేబుళ్లకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కర్నూలు ట్రాఫిక్ సిఐ మన్సూరుద్దీన్ మాట్లాడుతూ, రోడ్డు ట్రాఫిక్ నియమ నిబంధనలను అందరూ తప్పకుండా పాటించి వాహనాలను నడపాలన్నారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలన్నారు. ద్విచక్ర వాహనంపై ముగ్గురు వెళ్లరాదన్నారు. నాలుగు చక్రాల వాహనదారులు సీట్ బెల్ట్ ధరించి వాహనాలను నడపాలన్నారు. ఆటో రిక్షాలో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోకూడదని వారు తెలియజేశారు. ర్యాష్ డ్రైవింగ్ అత్యంత ప్రమాదకరమన్నారు. పరిమితికి మించి ఓవర్లోడ్ చేయరాదన్నారు. మద్యం సేవించి వాహనాలు నడపరాదన్నారు. సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపడం ఎంతో ప్రమాదకరమన్నారు. అనంతరం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు RV Madhusudan, K Ravindrakumar, yes Nagaraju Naik, MV Sudhakar Reddy, assistant motor vehicle ఇన్స్పెక్టర్లు వి బాబు కిషోర్, ఎన్ గణేష్ బాబు వారు మాట్లాడుతూ, 37వ రహదారి భద్రతా మహోత్సవాలలో సందర్భంగా రోడ్డు భద్రతా ప్రచారంలో భాగంగా ప్రమాదాల కారణాలు, నివారణ, మోటార్ వాహనాల చట్టాలు, నియమ నిబంధనలు, 2019, 2023 నందు వచ్చిన క్రొత్త నియమ నిబంధనల గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. 2వ బెటాలియన్ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక పోలీసు ఎస్ఏపి క్యాంపు నందు కొత్తగా పోలీసు శిక్షణ పొందుతున్న కానిస్టేబుల్స్ మరియు బెటాలియన్ సిబ్బంది మరియు జిల్లా పోలీస్ శిక్షణ సిబ్బంది మొత్తం 800 మందికి రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. అనంతరం motor vehicle inspector K Ravindra Kumar, traffic CI Mansuruddin, assistant commandant వెంకటరమణలు మాట్లాడారు.
అక్టోబర్ 25వ తారీఖు ఆర్డర్స్ వచ్చాయి ఢిల్లీలో సుప్రీంకోర్టు నుంచి. సో దానికి సంబంధించి కూడా మా ఇన్స్పెక్టర్స్ అందరూ, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ సపరేట్ డిఎస్పీ గారు ఇన్వెస్టిగేషన్ కు వేశారు ఆ కేసుకి. వారు పత్తికొండ డిఎస్పీ గారు, వారు తదితర అన్ని డిపార్ట్మెంట్స్, అంటే దీనిలో police, RTO, medical and health and national highways and concerned R&B department అందరు కూడాను ఇన్వాల్వ్ అయ్యి రిపోర్ట్ రెడీ చేయడం జరిగింది. ఇంత మామూలుగా ఉంటుందన్నమాట ఈ యాక్సిడెంట్స్ జరిగిన తర్వాత ఉండేటువంటి సీవియారిటీ. సో వీటన్నింటిని దృష్టిలో ఉంచుకొని ఈ ప్రమాదాలను బారిన పడకుండా ముందుకు తీసుకెళ్ళటం అనేది మన యొక్క ప్రథమ కర్తవ్యం. ఒకటి, డ్రైవింగ్ లైసెన్స్ ఇష్యూయింగ్ లో కూడా మనం మామూలుగా స్ట్రిక్ట్ గా ప్రొసీజర్స్ తీసుకురావడం జరుగుతుంది. ఈ డ్రైవింగ్ లైసెన్సెస్ ఇష్యూయింగ్ లో ఉండేటువంటి స్ట్రిక్ట్ మామూలుగా ప్రొసీజర్స్, ఆ యొక్క చట్టంలో మార్పులు, 2019లో మోటార్ వెహికల్ చట్టంలో మార్పులు వచ్చాయి. అలాగే 2023లో మోటార్ వెహికల్ చట్టంలో మార్పులు వచ్చాయి. వీటిల్లో డ్రైవింగ్ లైసెన్సెస్, లైసెన్స్ ప్రొసీజర్స్, తర్వాత మామూలుగా ఈ యొక్క వెహికల్ సంబంధించినటువంటి మామూలుగా రిజిస్ట్రేషన్స్ కానీ ఇంకా తదితరమైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లో ఎన్నో మార్పులు వచ్చాయి మా ఆఫీస్ సంబంధించినటువంటి వర్క్స్ లో. వీటన్నిటి గురించి మా కొలీగ్ ఇన్స్పెక్టర్స్ మీకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలియజేస్తారు. సో ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో ఈ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఒకటి లైసెన్సింగ్ విధానం పర్ఫెక్ట్ గా ఉండాలి. తర్వాత వెహికల్ మెయింటెనెన్స్, వెహికల్ యొక్క డ్రైవింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి. మీరందరూ కూడా ఆల్మోస్ట్ 60 to 70% మందికి లైసెన్సెస్ ఉంది కాబట్టి మీరు మీ యొక్క డ్రైవింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుని మీరు మామూలుగా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మరి మా మోటార్ వెహికల్స్ మామూలుగా యాక్ట్ ప్రకారము, రూల్స్ ప్రకారము మీరు మామూలుగా హెల్మెట్ తప్పకుండా ధరించుకుని వెళ్ళాలి. అలాగే మామూలుగా కార్స్ లో వెళ్తున్నప్పుడు, మీ వెహికల్స్ లో వెళ్తున్నప్పుడు గవర్నమెంట్ వెహికల్స్ లో కానీ ప్రైవేట్ వెహికల్స్ లో కానీ సీట్ బెల్ట్ ధరించండి. తర్వాత మామూలుగా మిగతా గవర్నమెంట్ మామూలుగా మీరు కూడా ఎంప్లాయీస్ అయిపోయినట్టే. సో మీరు కూడా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు రోడ్డు భద్రతా సూచనలు మామూలుగా ముఖ్యంగా రోడ్ సైన్స్ అవి మూడు రకాలు ఉంటాయి. లైసెన్స్ తీసుకున్నప్పుడు మీకు చెప్పింటారు, అవి mandatory signs, cautionary signs and informatory signs అని చెప్పి. సో ఆ యొక్క రోడ్ సైన్స్ ను గమనించుకుంటూ మరి రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తూ రోడ్డు భద్రతా సూచనలను, రోడ్డు ప్రమాదాలను నివారించడానికి మీరు కూడా ముందుంటారని భారత ప్రభుత్వం ఈ యొక్క యాక్సిడెంట్స్ రేట్స్ లో చాలా ఎక్కువగా యాక్సిడెంట్ జరుగుతున్నాయి మనది. ఇప్పుడు ప్రపంచంలోనే యాక్సిడెంట్స్ రేట్ లో హైయెస్ట్ యాక్సిడెంట్ రేట్ ఉండేటువంటి కంట్రీ మందే. లోయెస్ట్ యాక్సిడెంట్ రేట్స్ అయితే స్వీడన్, అలాగే మామూలుగా ఫిన్లాండ్, ఇట్లాంటి దేశాలన్నీ ఉన్నాయి. సో ఈ యాక్సిడెంట్ రేట్ ని తగ్గించడానికి భారతదేశంలో ఎంత కృషి చేస్తున్నా కూడా ఇది ఇంకా సఫలం కావడం లేదు. మేము యాజ్ ఎ యూత్ యంగ్స్టర్స్ గా మీరు ముందుకొచ్చి డిపార్ట్మెంట్ లో ఈ యొక్క రోడ్ సేఫ్టీ అనేటువంటి ఒక సపరేట్ వెహికల్స్ పెట్టి రోడ్ సేఫ్టీ కోసం అని చెప్పి మేము మా డిపార్ట్మెంట్ తరఫున వచ్చినటువంటి వెహికల్స్ కూడా మీ పోలీస్ వారికి ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి 30-40 కిలోమీటర్స్ పరిధిలో ఈ యొక్క రోడ్ సేఫ్టీ వెహికల్స్ ఉన్నాయి. సో వాటిలో కూడా మీ లాగా పోలీస్ కానిస్టేబుల్స్ ఉంటూ సీనియర్ కానిస్టేబుల్స్ అంటే హెడ్ కానిస్టేబుల్స్ ఉండే వాళ్ళు కూడా డ్యూటీస్ లో ఉన్నారు. వీళ్ళంతా కూడా మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రమాదం జరిగినప్పుడు వారిని కాపాడటం, ఈ ప్రమాదాలను సాధ్యమైనంత వరకు తగ్గించడానికి రోడ్డు మీద అనాథరైజ్డ్ పార్కింగ్ వెహికల్స్ ను మామూలుగా పక్కన పెట్టించడం, తర్వాత ప్రమాదాలకు కారణమైనటువంటి ఏదైనా సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు వాటిని కంట్రోల్ చేయడానికి వీళ్ళు ప్రయత్నించడం జరుగుతుంది. ఇలాంటి ప్రయత్నంలోనే మనకు భారతదేశంలో పంజాబ్ రాష్ట్రంలో ఈ యొక్క రోడ్ సేఫ్టీకి సపరేట్ గా పోలీసులు కేటాయించారు. ప్రతి మామూలుగా 20 కిలోమీటర్లకు ఒక రోడ్ సేఫ్టీ వెహికల్ ఆ పోలీస్ కానిస్టేబుల్స్ ను స్పెషల్ గా అపాయింట్ చేశారు. దానివల్ల అక్కడ యాక్సిడెంట్ రేటు ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి యాక్సిడెంట్స్ రేట్ లో 50% పైన తగ్గింది. సో అట్లాంటి చర్యలు కూడా ఫ్యూచర్ లో రాబోతాయి. సో వీటన్నిటి కూడా మీ యొక్క సహాయ సహకారాలు ప్రభుత్వం వారు తీసుకుంటారు. సో వీటన్నిటిని మీరు దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క ప్రమాదాలను తగ్గించడంలో మీరు కృతకృత్యులు అవుతారనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సమావేశాన్ని ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా APSP special battalion assistant commandant గారికి, కమాండెంట్ గారికి మరియు తదితర సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి మంజూరుద్దీన్ సార్ని, మన ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సార్, ఇట్లా మాట్లాడతారు సార్. సార్ మంజూరుద్దీన్ గారు చాలా చక్కగా మన కర్నూలు సిటీలో ట్రాఫిక్ మామూలుగా సర్కిల్ ఇన్స్పెక్టర్ గా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి 2 సంవత్సరాలుగా ఎన్నో అభివృద్ధులు చేశారు. వారు రోడ్డు ప్రమాదాలు నివారించడంలో కూడా చాలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని చేశారు. వారి యొక్క విషయాలు, వారు చేసినటువంటి కృషి, వారు ఇలాగే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇస్తారు. వీటన్నిటినీ మామూలుగా మీరు చూసి ఇంకా ఈ యొక్క రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమాన్ని మరింత విస్తృతంగా తెలుసుకుంటారని కోరుకుంటూ సార్ వారికి ఈ యొక్క మామూలుగా మైక్ ఇస్తున్నాను సార్.
సహోదరుడైన ఏపీఎస్పీ డిఎస్పీ సార్ గారికి, రమణ గారికి మరియు ఇతర మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సంబంధించిన ఆఫీసర్లందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇక్కడ మీ వచ్చేసిన ట్రైనీస్ అందరికీ నా ఒకటి చెప్పాలంటే నా బ్లెస్సింగ్స్, నా ఆశీస్సులు. ఓకే, దాదాపు 30 సంవత్సరాల ముందు, అంటే ఆల్మోస్ట్ 29 ఇయర్స్ ముందు మేము కూడా ఒక ట్రైనింగ్ లాగా ఉండేవాళ్ళం. మీలాగా ట్రైనింగ్ అయ్యి ఈరోజు దాదాపు 30 ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ అయింది. వివిధ శాఖల్లో పనిచేయడం జరిగింది. నేనైతే గ్రేహౌండ్స్లో ఒక 8 ఏళ్ళు పనిచేశాము. తర్వాత ఐక్యరాజ్యసమితిలో యుఎన్ఓలో 1 ఇయర్ పనిచేశాను. తర్వాత సౌదీ అరేబియా హజ్ డ్యూటీలో కూడా సౌదీ అరేబియా ఉంటుంది కదా కంట్రీలో 3 నెలలు ఉద్యోగం చేశాను. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా గత 15 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, ముఖ్యంగా మీరందరూ యంగ్ బాయ్స్, అంటే ఇప్పుడు మీరు ఉడుకు రక్తంతో ఉన్న యంగ్స్టర్స్. మీరందరూ పోలీసులో ఒక కొత్త బ్లడ్, అంటే కొత్త ఒక ఏమంటామంటే ఒక పీరియడ్ అంటాం, అంటే ఒక జనరేషన్ వస్తుంది. కనుక మీరు నా రిక్వెస్ట్ ఒకటి, ఏ విధంగా మీరు ఇప్పుడు వచ్చేటప్పుడు ఒక మంచి టీ షర్ట్, ఒక నంబర్ ప్లేటు, నంబర్ చెస్ట్ మీద నంబరు, షూ వేసుకొని వచ్చారో అదేవిధంగా ప్రతి ఒక్కరూ హెల్మెట్ని మన బాడీలో పార్ట్ లాగా చేసుకోవాలి. మీరు మనం బ్యారెక్ పోతానే చేస్తారు. మీరు కొందరు లుంగీలు, పంచలు, లోయర్ వేసుకుంటారు కదా, మళ్ళీ వచ్చేప్పుడు చేస్తాం మనం లుంగీకి వస్తామా? మనం లుంగీకి రాము కదా బయటకు వచ్చేప్పుడు క్లాస్కి ఎట్లా వస్తాం మనము? ఆ యూనిఫామ్ టీ షర్ట్ వేసుకు వస్తాం. అదే మీరందరూ నా రిక్వెస్ట్ ప్లస్ మీ అందరి మంచి కోసము చెప్పేది మనం ఏ విధంగా మనం షర్ట్ ప్యాంట్ వేసుకొని యూనిఫామ్ వేసుకొని బయటకు వస్తామో అదేవిధంగా మన బాడీలో ఒక పార్ట్ లాగా హెల్మెట్ అయిపోవాలి. ఎందుకు అయిపోవాలి? కారణం ఏమంటే చాలా మంది చనిపోవడం, చాలా మంది గత 2024లో మన భారతదేశంలో చనిపోయిన వాళ్ళ సంఖ్య యాక్సిడెంట్ తీసుకుంటే 1,64,000 మంది చనిపోయారు. ఎంత? 1,64,000 చేంజ్ ఇంకా చనిపోయారు. మన ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో గత సంవత్సరం 2025లో తీసుకుంటే 9,000 మంది వరకు చనిపోయారు. 9,000 మంది ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో. కర్నూలు జిల్లాలో తీసుకుంటే 320 మంది చనిపోయారు. కర్నూలు జిల్లాలోనే చనిపోయింది యాక్సిడెంట్స్లో. కర్నూలు పట్టణంలో అంటే టౌన్ లోపల తీసుకుంటే, టౌన్ అవుట్స్కట్స్ అంటే తాలూకు లిమిట్స్ తీసుకుంటే, బార్డర్ తీసుకుంటే 92 మంది చనిపోయారు. వీటిలో నేను గమనించింది టౌన్ లోపల మీరు చూసింటారు, పెద్ద పెద్ద హెవీ వెహికల్స్ వస్తాయా? రావు. ఆ టైం ప్రకారం వచ్చిపోతుంటాయి. కానీ చాలా మంది మోటార్ సైకిల్లో యాక్సిడెంట్ జరిగినాయి. దానిలో చాలా మందికి 50 to 60% వాళ్ళకు హెల్మెట్ లేకపోవడం వల్ల చనిపోవడం జరిగింది. అదేవిధంగా దాదాపు 175 కేసెస్ ఫ్యాటల్ కేసెస్ కట్టాం. నాన్ ఫ్యాటల్ అంటే ఏంది? రోడ్ యాక్సిడెంట్ కేసులు. దాంట్లో 92 మందికి చేతులు కాళ్ళు ఇరిగినాయి. చేతులు కాళ్ళు పెద్ద పెద్ద ఇంజరీస్. కనుక నేను రిక్వెస్ట్ చేసే మీ అందరికీ ఏమంటే, హెల్మెట్ అనేది పార్ట్ ఆఫ్ the body అయిపోవాలి. ఇప్పుడు మనము చదువుకుంటున్నాము, చదువుకొని పేపర్లో రాసుకుంటాం. రాసుకుంటే ఎందుకు పేపర్ ఎందుకు వాడతాం మనం? న్యూస్ వైట్ పేపరు మనము నోట్స్ చెప్పే రాసుకునే అని వాడతాం. అంటే చదువుకున్న రాస్తాం కదా, మనం వేస్తాము, అది పడేస్తున్నాము. కానీ వేరే వాళ్ళు దాన్ని ఏరుకొని, ఆ పేపర్లు ఏరుకొని వాడు డబ్బు సంపాదిస్తున్నాడు. అంటే ఏంది? మనము చదువుకున్న వాళ్ళమా, చదువుకున్న వాళ్ళమా? ఇప్పుడు మనం అందరం ఆల్మోస్ట్ మీరందరూ దీంట్లో కొంత బీటెక్ స్టూడెంట్స్ ఉన్నారు, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఉన్నారు, డిగ్రీ స్టూడెంట్స్ ఉన్నారు, అవును కదా? కొంత పీజీ కూడా ఉండొచ్చు, పీజీ కూడా కదా. కనుక మీకు మేము చెప్పాలా హెల్మెట్ అవసరం అని చెప్పాలా? నేను చెప్పండి, చెప్పండి, అవసరం లేదు కదా. యాక్చువల్ మనలో మన కాన్షియస్ చెప్పాలి. ఏమని? ఇది మన బాడీలో పార్ట్ అని అనుకోవాలి. ఏ విధంగా మీరు ఎగ్జాంపుల్ అనంతపూర్ జిల్లాలో మీరు గమనిస్తే ఆర్డిటి వాళ్ళు ఒక సంస్థ ఉంది. ఆర్డిటిలో టవర్ క్లాక్ దగ్గర అన్ని ప్లేసుల్లో సిగ్నల్ లైట్ దగ్గర మనం అందరం ఏం చేస్తాం చెప్పండి. ఇప్పుడు మీరు అందరూ సండే బయట పంపిస్తారు కదా, మీ అందరికీ సండే బయట పంపిస్తున్నాం కదా. పంపిస్తే మీరు ఏమన్నా సిగ్నల్ లైట్ దగ్గర జిగ్జాగ్ జీబ్రా క్రాస్ లో క్రాస్ చేస్తారా? ఎవరు క్రాస్ చేయరు, అడ్డంగా దూరమో వస్తున్నారు. కానీ స్పెయిన్ దేశస్తులు వస్తారు అనంతపూర్కి. ఎవరైనా కానీ ఎక్కడ మధ్యలో ఎక్కడ పోరు వాళ్ళు. వారు కాబట్టి 100 మీటర్లు ముందుకు వచ్చి ఆ జీబ్రా క్రాస్ లో క్రాస్ చేస్తున్నారు. అది ఎందుకు చెప్పండి అట్లా? కారణమేమి చెప్పండి సార్, కారణమేమి? వాని బాడీలో, వాని యొక్క కల్చర్లో, వాని యొక్క నేర్పించడంలో ఏం నేర్పించారు? ఈ యొక్క సివిక్ సెన్స్ నేర్పించారు, ఒక అలవాటు నేర్పించారు.
ఉదాహరణకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, నాకు జరిగింది చెప్తా, నాకే జరిగింది పర్సనల్గా. నేను యూఎన్ఓలో ఉన్నప్పుడు వాటర్ బాటిల్ తీసుకొని ఒక కారులో పోతున్నాం, ఒక వెహికల్లో, యూఎన్ఓలో కారులో. నేను నిన్న పక్కన ఉగాండా దేశం. ఉగాండా దేశం అంటే మన ఇండియా కన్నా అది ఎక్కడో కింద ఎక్కడో ఉంటుంది డెవలప్మెంట్లో కానీ అన్ని దాంట్లో, అవును కదా, ఆఫ్రికా దేశం. నేను నా వాటర్ బాటిల్ అయిపోయింది, అంటే ఆ కిన్లే వాటర్ బాటిల్ లాంటిది 1 లీటర్ తాగేసిన. మనం ఏం చేస్తాం చెప్పండి? మనందరం ఏం చేస్తామమ్మా? మనందరం ఏం చేస్తాము? లెవెల్గా మనం అద్దం డౌన్ చేసి ఇట్లా పడేస్తాం అంతే కదా, రకరకాల స్టైల్లో పడేస్తాం. నేను కూడా, నేను మీలాంటి వాడినే కదా, నేను ఇండియనే కదా, నేను కూడా అద్దం డౌన్ చేసి ఇట్లా పడేసిన, బయట పడేసిన. పడేస్తానే నా పక్కన నా డ్రైవింగ్ చేస్తున్న ఉగాండా ఒక పోలీస్ ఆఫీసరు నన్ను ఒక హీనంగా చూశాడు, ఒక జంతువులా చూశాడు, జంతువులాగా. వాని చూపులు ఎట్లుందంటే వీడు మనిషా కాదా, వీడేమో పశువా అన్నట్టు నా అతని ఫీలింగ్ నాకు అనిపించింది. నాకు మనసులో చురుక్కు అనిపించింది, ఏంద్రా నేను తప్పు చేశాను రా అన్నట్టు ఫీలింగ్ వచ్చిందా. కానీ ఏం అనలేదు, వాడు చెప్పలే, నేను చెప్పలే, కానీ వాడి ఫీలింగ్లో వాడి చూపులో అర్థమైంది నాకు. పొద్దున పోయాక వాని బాటిల్ ఖాళీ అయిపోయింది. ఖాళీ అయిపోతానే వాడు నాలాగా పడేయలే, వాడు నాలాగా పడేయకుండా పొద్దున పోతా అంటే ఒక దగ్గర కుప్పగా, అంటే ఒక హీపుగా, ఒక కుప్పగా కొన్ని బాటిళ్ళు వేస్ట్ పడాడు. అలా బండి సైడ్ పార్కింగ్ చేసి వాడు ఆ బాటిల్ తీసుకుపోయి పడేసి వచ్చాడు. దీనిలో ఏం మనకు తెలిసి అర్థమైంది మనకు, వాడు ఆ వేరే దేశం వాడు మనకన్నా టెక్నాలజీ పరంగా అన్ని దాంట్లో మనకన్నా ఎక్కడో ఉన్నా కానీ కొన్ని అలవాట్లు అనేది అతను నేర్చుకున్నాడు. మనం ఆ అలవాట్లకు దూరం అవుతున్నాం. దానివల్లనే ఈరోజు భారతదేశంలో ప్రపంచంలో తీసుకుంటే యాక్సిడెంట్స్ మనం ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం. ఎక్కడ మనము? We are in the first place. మనం ప్రపంచంలో దేంట్లో కొట్టుకోవచ్చు ఫస్ట్ ప్లేస్ అని, యాక్సిడెంట్ ఫస్ట్ ప్లేస్ ఉన్నాం, మనమే ఉన్నాం, నో డౌట్. ఎవరిని దాటలేదా, మనం దాటలే. నా రిక్వెస్ట్, మీరందరూ కొద్దిగా మీ ఇళ్ళ వాళ్ళకి చెప్పి కనీసం 5-6 ప్లేసులు తెచ్చుకుంటే మనం ఈ సంవత్సరానికి చాలు. అర్థమైందా? అవునా కదా? రెండవది, హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు గత జూన్ జూలైలో ఒక ఆర్డర్ ఇచ్చారు, ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. ఏమని ఇచ్చారు? ఏమి మీరు ఆంధ్రప్రదేశ్ పోలీసులు చేయలేకపోతున్నారు ఎందుకు, మీరు ఎందుకు హెల్మెట్ అవన్నీ జరగట్లేదు, హెల్మెట్ పెట్టుకోవట్లేదు ఎవరు, సీట్ బెల్ట్ పెట్టుకోవట్లేదు, అది తెలంగాణలో పోతానే అందరూ హెల్మెట్ వాడుతున్నారు, సీట్ బెల్ట్ వేసుకుంటారు ఎందుకని అడిగారు, మనకు క్వశ్చన్ చేశారు. మొన్న నవంబర్ 24వ తారీఖున జడ్జిమెంట్ వచ్చింది, చలానా రికవర్ చేయండి అని వచ్చింది జడ్జిమెంట్. ఎవరు? ఆనరబుల్ హైకోర్టు వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. కనుక ఎందుకు పెంచేశారు? ఒకప్పుడు హెల్మెట్ లేకుంటే 135 రూపాయలు ఫైన్ ఉంది. ఇప్పుడు ఒక 2 years back, 1.5 year back. ఈ రోజు మీకు హెల్మెట్ లేదని నేను ఫైన్ కొడితే ఆటోమేటిక్గా 1,035,000 రూపాయలు పడుతుంది. 1035, 1,035 రూపాయలు పడుతుంది. హెల్మెట్ ఎంత? కొత్త హెల్మెట్ ఒక మీడియం క్వాలిటీ తీసుకుంటే 700, 800, 3 లేయర్స్ తీసుకుంటే 1500. కానీ మనం వాళ్ళు ఆలోచిస్తున్నామా? మనం ఫైట్ చేస్తున్నాం. ఎందుకు పెట్టుకోవాలి, నేను ఎందుకు పెట్టుకోవాలి, నాకు అవసరం ఉందా, మా 10 కిలోమీటర్ల లోపల నేను తిరగచ్చు కదా, నేను ఇప్పుడే బయటికి వచ్చినాను, ఇవన్నీ ఎక్స్క్యూజెస్ ప్రాణంపై పనికొస్తుందా చెప్పండి? ఈ బుధవారపేట మన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర హెవీ రష్ ఉండదమ్మా. బుధవారపేట నుండి గవర్నమెంట్ హాస్పిటల్ వరకు హెవీ రష్ ఉండదు. అది ఎప్పుడు? 5 గంటల ప్రాంతంలో. ఇప్పుడు 5 గంటలు చూస్తే మీరు స్కూల్ వదిలింటారు, అన్ని పోతుంటారు, చాలా హెవీ రష్ ఉంటుంది. 30 కిలోమీటర్ స్పీడ్ పోదు బండి కూడా, మీరు పోవాలంటే పోలేరు, ఎందుకంటే హెవీ రష్ ఉంటుంది. బుధవారపేట నుండి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ గేట్ నుండి జీజీహెచ్ వరకు ఆ మధ్యలో యాక్సిడెంట్ అయింది లాస్ట్ మంత్. ఒక వ్యక్తి పోతా ఉండి ఒక బస్సు జేకే స్టీల్స్ వాళ్ళ బస్సు కింద పడడము, ఆ తలగా బజ్జి కావడము, మెదడు అంతా రోడ్డు పడిపోవడము. ఎందువల్ల? అదే అతను హెల్మెట్ ఉంటే అతను సర్వే అయ్యేవాడు. అతను ఏదో చేయో కాలు కోసుకుపోయేది, తెగిపోయేది, ఇలాంటి ఇరిగిపోయేది, రిపేర్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు అబ్బాయి అతను లేడు. మొన్న లాస్ట్ ఇయర్ మంత్ నవంబర్ మంత్లో ఎండింగ్లో ఇదే లోకాయుక్త ఆఫీస్ మీ హైవే పక్కనే, ఇక్కడ నుంచి మీకు అర్ధ కిలోమీటర్ అనుకోవచ్చు, అర్ధ కిలోమీటర్ లోపలనే ఈ సంతోష్ నగర్ దగ్గర ముగ్గురు వ్యక్తులు తాగి వస్తున్నారు హైవే మీద. ఎన్ని గంటలకు? సాయంత్రం 7:30 గంటలకు వస్తా ఉంటే ఏమైంది, ఒకడు తాగిన మైకంలో తోలుతుంటే బీరి పట్టు కింద పడిపోయింది. ఆ వంగి పట్ల పడిపోయి బండి స్కిడ్ అయిపోయింది. పడిపోయి ఇద్దరు స్పాట్, ఇద్దరు తలగా మీద వచ్చి టిప్పర్ పోయింది. ఏ టిప్పరు? ఇసుక టిప్పర్. ఒక అతను 14 రోజులు బెడ్ మీద ఉండి, అంటే ఐసీయూలో ఉండి చనిపోయాడు. ముగ్గురు డెత్ అని. దీని అన్ని కారణాలు మీరు అంతా గమనిస్తే, ఆలోచిస్తే, ఒకటి ఏంది, మనము ఏం చేయకపోవడము, చిన్న చిన్న మేలుకోవలు, చిన్న చిన్నవి తీసుకుపోవడం. ఇప్పుడు నాకు మాట చెప్పండి, 186 సుధాకర్ గారు, ఇప్పుడు మీరు నిలబడండి, హైవే మీద వస్తున్నారు. హైవే మీద 3 లైన్లు ఉంటాయి. ఆ డివైడర్ పక్కన ఒక లైన్ ఉంటుంది, దాని పక్కన ఇంకో లైన్ ఉంటుంది, ఇంకో లైన్ ఉంటుంది. దాని గురించి మీకు ఏం ఐడియా ఉంది? మనము ఇప్పుడు జనరల్ వెహికల్స్ మా డివైడర్ పక్కన ఉండే లైన్లో ఏం పోవాలి, ఆ మధ్యలో ఏం పోవాలి, 3 లైన్లు అనుకో. డివైడర్ పక్కన ఒక లైన్ ఉంటుంది, డాట్ డాట్స్ ఉంటాయి, ఇంకో లైన్ ఉంటుంది, స్ట్రైట్ లైన్ ఉంటుంది. ఎట్లా పోవాలి, ఎవరు ఎట్లా పోవాలి, ఐడియా ఉందా నీకు? ఐడియా ఉంది చెప్పు. ఏం మొహమాట అవసరం లేదు, ఏం తెలుస్తుంది కదా.
కూర్చో. నాకు తెలిసినంత వరకు భారతదేశంలో 80% వాళ్ళకి తెలియదు. ఎంతమంది తెలియదు? 80% వాళ్లకు తెలియదు. ఈవెన్ పోలీసు వాళ్ళకు తెలియదు. ఎవరికి తెలియని విషయం ఏమంటే, డివైడర్ పక్కన ఉండే లైన్ ని మనం ఏమంటాము? ఎమర్జెన్సీ లైన్ అంటాము. ఏమంటాము? Emergency line. ఆ లైన్ ఎవరు వాడుకోవాలి? ఆ దాంట్లో వాడాల్సింది first ambulance, next fire engine, next VVIPs, police, emergency పోతున్న పోలీస్. అది ఇల్లు వాడుకోవచ్చు. ఇది కాక ప్రతి వెహికల్ వాడవచ్చు. ఎప్పుడు వాడాలి? ఒక వెహికల్ మధ్య లైన్లో పోతున్నాము, పోతున్నప్పుడు ముందులో వెహికల్ని ఏం చేయాలి? ఓవర్టేక్ చేయాలి. ఏం చేయాలమ్మా? ఓవర్టేక్ చేయాలంటే అప్పుడు ఎమర్జెన్సీ లైన్లో వచ్చి ఆ సిగ్నల్ వేసుకొని దాటి మళ్ళీ సిగ్నల్ వేసుకొని మధ్య లైన్ రావాలి. మీరు చాలా మంది హైవే వచ్చింటారు కదా, చూసారు, మీరు చాలా చూసింటారు. రెండు బండ్లు, లారీలు కానీ రెండు ఏచర్ బండ్లు కానీ హైవేలో పోతుంటాయి, రెండు పక్క పక్కనే పోతుంటాయి. మీకు అర్ధ కిలోమీటర్ కిలోమీటర్ దారే ఇవ్వడు. ఇస్తాడా? ఏమ్మా మీరు తిట్టుకున్నారు వెనకాల, ఏ ఏంద్రా దారే ఇవ్వటని మీరు మనసులో అనుకుంటారు. ఒక వెనకాల జామ్ అయి ఉంటుంది, ఒక కిలోమీటర్ వరకు ఒక దారి ఇవ్వడు మీకు. రెండు బండ్లు పక్కన పక్కనే పోతుంటాయి. ఎందుకు? ఎవరికి ఐడియా లేదు, ఎవరికి కూడా ఐడియా లేకపోవడం వల్ల. అదే మనకు ఐడియా ఉందనుకోండి, వాడు వేస్తాడు, ఓవర్టేక్ చేసుకొని మళ్ళీ లైన్ వస్తాడు, ఈ ఎమర్జెన్సీ లైన్ని ఖాళీ పెడతాడు. అది ఎవరు తెలియదు ఇప్పుడు ఇండియాలో చాలా మందికి. రెండోది మధ్య లైన్. మధ్య లైన్ మనం అందరూ వాడుకోవాలి. మనం అందరూ వాడాల్సిన లైన్ ఇక్కడ మధ్యలో, దాన్ని ఏమంటాం మనము? స్లో లైన్ అంటాం. ఆ లైన్ వాడుకోవాలి. ఈ పక్క లైన్ ఉంది, బౌల్డర్ లైన్ అంటాము, షోల్డర్ లైన్ అంటాం. అక్కడ ఏంది, పోతున్నాము, ఎవరు వచ్చి బండి ఎక్కాలి, బండి ఆపాలి, అవునా? ఆ లైన్లో పోయి ఆపి మనం బండి ఎక్కాలి. ఇది ప్రతి రోడ్లో చేసుకోవాల్సిన డివైడింగ్. ఇప్పుడు ఇది అయిపోతాను, నా స్పీచ్ అవుతున్నాయి. లాస్ట్లో మీకు ఈ మోడల్ చూపిస్తాం, మోడల్ చూపించినాం దీని మీద ఏ విధంగా ఏ రోడ్లో ఎట్లా ఉంటాయి, రైట్ ఆఫ్ అంటే ఏంది, రాంగ్ ఆఫ్ అంటే ఏంది. నిన్న ఇదే మీ బళ్ళారి చౌరస్తాలో ఒక యాక్సిడెంట్ అయింది. ఒక యాక్సిడెంట్ అయింది నిన్న కాక మొన్న అయింది యాక్సిడెంట్. ఒక కారు పోతా ఉంది, వెనకాల ఇంకో కారు పోతుంది. పోతున్నప్పుడు వెనకాల ఉండే కారు ముందున్న కారుకి సైడ్ తగిలిస్తాడు ఆ ఫాస్ట్ లో. ఆ బండి తిరుగుతూ మాత్రం తగిలిస్తాడు. తప్పు ఎవరిది? ముందర కారు అంటే వెనక కారు ఉండే ఏమ్మా? ఎవరిది రైట్ ఎవరిది రాంగ్? వీడియో ఫుటేజ్ ఉంది కనుక ప్రతి దానికి రైట్ ఆఫ్ రాంగ్ ఆఫ్ అని ఉంటుంది. సపోజ్ ఎగ్జాంపుల్ సర్కిల్ ఉంది, ఓ సర్కిల్లో ఒక వెహికల్ లోపల దూరింది. ఎగ్జాంపుల్ మీకు చాలా మంది ఈజీ అర్థం కావాలంటే ఇప్పుడు మన ఫైవ్ రోడ్ జంక్షన్ ఉంది తెలుసుగా, రైల్వే స్టేషన్ దగ్గర ఫైవ్ రోడ్ లో మౌర్య నుండి ఒక బండి లోపల దూరింది, సర్కిల్లో వస్తుంది. వచ్చి ఎలా పోవాలి? సర్కిల్ నుంచి వచ్చి ఎస్వి డిగ్రీ కాలేజ్ సైడ్ పోవాలి, ఎస్వి కాంప్లెక్స్ సైడ్ పోవాలి. దూరింది ఎక్కడ? అది మౌర్య ఇన్. ఈ మధ్యలో రైల్వే స్టేషన్ లో మీకు బండి దూరింది. ఫస్ట్ ఎవరికి హక్కు ఉంది? ఫస్ట్ ఎవరికి హక్కు ఉందమ్మా?
ఫస్ట్ దూరింది ఎవరు? మౌర్య ఇన్లో వచ్చిన వానికి ఫస్ట్ రైట్ ఆఫ్. రెండో వాడు ఎవరు వచ్చినారు? రైల్వే స్టేషన్ వచ్చినాడు, వాడు సెకండ్ హాఫ్. సపోజ్ యాక్సిడెంట్ చేశాడు వీడు, ఎవరు? ఈ రోజు కలిచాడు అనుకోండి, తప్పు ఎవరు అవుతుంది? రైల్వే స్టేషన్లో వచ్చిన వాడు తప్పు అవుతుంది, ఫస్ట్ ఎంటర్ అయిన వాడిది రైట్ అవుతుంది. ఇది తెలియక, చాలా మంది తెలియక మనం ఇన్వెస్టిగేషన్లో ఇవన్నీ చూడాల్సి వస్తుంది. రెండవది నా రిక్వెస్ట్, మీరందరూ ఇప్పుడు నా డ్యూటీలో పోతూ ఉంటారు, వస్తుంటారు. సపోజ్ రోడ్డు మీద ఒక యాక్సిడెంట్ అయింది, రోడ్డు మీద ఒక యాక్సిడెంట్ అయింది, చేయి ఇరిగిపోయింది. చేయి ఇరిగిపోతే ఏం చేయాలి మనము? మీకు ఆప్షన్, సుధాకర్ గారికి ఒక ఆప్షన్ లేదు, నిలబడబా, వెంటనే సెల్ఫీ తీసి మా ఫ్రెండ్కి పెట్టి రే లైక్స్ కొట్టరా అని చెప్తాము. ఫస్ట్ పాయింట్ ఏమైందంటే ఒక వ్యక్తికి చేయి ఇరిగిపోయింది, ఎముక బయట కనిపిస్తుంది, నువ్వు చూసినావు, నువ్వు ఇంటికి పోతున్నావు చూసినావు, వెంటనే అసలు నీ ఫోన్ తీసుకొని ఓ చిన్న వీడియో, ఒక నిమిషం వీడియో తీసుకొని మీ ఫ్రెండ్కి పెట్టి షార్ట్ పెట్టి లైక్స్ కొట్టరా అన్నావు. ఓకే, ఇంకో ఆప్షన్, వెంటనే 100 టైమ్స్ ఫోన్ చేస్తావు, అంబులెన్స్ ఫోన్ చేస్తావు. ఇంకో ఆప్షన్, నువ్వు వెంటనే ఒక కర్చీఫ్ తీసుకొని కట్టి ఆ బెడ్ ఆగిపోయేట్టు చేస్తావు. ఏ ఆప్షన్ తీసుకుంటావు నువ్వు? సి వెరీ గుడ్, కూర్చోండి. కనుక ఇప్పుడు ఏమవుతుందంటే చాలా వరకు యాక్సిడెంట్స్ లో మనం ఏం చేస్తున్నాము, యాక్సిడెంట్ అయిన వెంటనే ఏం చేస్తున్నాం మనము? బ్లడ్ పోతుందంటే మనకు ఎంత ఉంటుంది బ్లడ్ బాడీ లోపల? బాడీ లోపల ఎంత బ్లడ్ ఉంటుందమ్మా? 5 litres to 6 litres ఉంటుంది అంతే కదా. దాంట్లో 2 లీటర్లు బ్లడ్ వెళ్ళిపోయింది అనుకోండి, మనిషి బతాడా? మనిషి బతకడు. చాలా వరకు చేతులు విరిగిన వాళ్ళు చనిపోతారు. చాలా మంది తలగా దెబ్బ ఉండదు, ఏముండదు, ఓన్లీ చేయి కాళ్ళు కింద చనిపోతారు. కారణం ఏమంటే అతనికి సరైన ఫస్ట్ ఎయిడ్ ఇవ్వకపోవడం. మనం ఏం చేయాలి? మనము అంబులెన్స్ వచ్చే లోపల మన దగ్గర తాడున్నా, ఒక కర్చీఫ్ ఉన్నా, ఏమున్నా తీసుకొని ఆ ఇరిగిన ప్లేస్ పైన కట్టేసి మధ్యలో చిన్న కట్టెపుల్ల కానీ ఏదో పెట్టి బాగా గట్టిగా తిప్పేయాలి. ఎంతవరకు తిప్పాలి? బ్లడ్ రావడము ఆగిపోవాలి. మీకు అర్థమైందమ్మా? ఎందుకు ఆగిపోతే ఏమవుతుంది? ఆగిపోతే బాడీలో బ్లడ్ కాపాడుతాం మనం. ఇది కావాలంటే లేట్ అయితే యాంపుటేషన్ చేయొచ్చు. యాంపుటేషన్ అంటే ఏంది? తీసేయచ్చు, కానీ మనిషి బతాడు. కానీ బ్లడ్ పోకపోతే అయితే ఏమవుతుంది? ఇప్పుడు ఇది పెద్ద పెద్ద నరాలు ఉన్నాయి, కట్టయిపోతే ఏమవుతాయి? ఒక 15 నిమిషాల్లో 3-4 లీటర్లు బ్లడ్ వెళ్ళిపోతా లేదా, చిమ్ముతా అట్లే. దానికి మనం ఆపాలి. ఆపితే మనం ఫస్ట్ ఎయిడ్ చేసినప్పుడు ఆపే మనిషిని కాపాడగలుగుతాము. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఖచ్చితంగా బ్లడ్ను ఆపేసి. రెండోది పాయింట్ ఏమంటే ఆ మనిషికి విప్లాష్ ఇంజురీ ఉండదు. What is whiplash injury? Suppose నువ్వు కార్లో పోతున్నావు, కార్లో పోతున్నప్పుడు నువ్వు సీట్ బెల్ట్ పెట్టుకోలే, యాక్సిడెంట్ అయింది, నువ్వు వెంటనే ముందు కొట్టుకుంటావు ఇట్లా ఆ ఫోర్స్తో, దాన్ని ఏమంటాము? ప్రైమరీ ఇంపాక్ట్ అంటాం. ఇంపాక్ట్, ప్రైమరీ ఇంపాక్ట్ ఇంజురీ అంటాం. అంటే మన స్పైనల్ కార్డ్ దెబ్బతినేస్తుంది. అలాంటి వరకు చాలా జాగ్రత్తగా పండుబట్టి ఎత్తుకొచ్చి మనం చేయాలి, ఆపరేట్ చేయాలి. అర్థమైందా? కనుక మీరందరూ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించమని కోరుకుంటున్నాను. రెండోది, తాగి బండి నడపద్దండి. ఇంకోటి, తాగి బండి నడిపిన వాళ్ళు నేను గమనించింది యాక్సిడెంట్స్ లో బతకట్లేదు సార్, చనిపోతారు. తాగిన వాళ్ళు యాక్సిడెంట్ అయితే చనిపోతారు. ఎందుకు కారణం అంటే మన బాడీ రెస్పాండ్ కావట్లేదు. అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. మీకు అర్థమైందా? తాగకుండా యాక్సిడెంట్ అయితే పెద్ద యాక్సిడెంట్ కూడా బతికిపోయి, తాగిన వాడు చనిపోతున్నారు. రెండోది. మూడో, సీట్ బెల్ట్ వేసుకోవాలి. సీట్ బెల్ట్ వేసుకుంటే ఏంది అడ్వాంటేజ్ చెప్పండి? బెలూన్ ఓపెన్ అవుతుంది. చాలా మంది పెద్ద పెద్ద నాయకులు చనిపోయారు, దేంట్లో సీట్ బెల్ట్ లేకుండా వలన చనిపోవడం జరిగింది. కనుక ఇవి సిగ్నల్స్ పాటించడము, అర్థమైందా? ఇవన్నీ మీరు తీసుకుంటే మన ప్రాణాలు కాపాడతారు. మీరు అందరూ మంచిగా ట్రైనింగ్ చేసుకొని పోలీస్ ఫోర్స్లోకి రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సార్ అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఈరోజు బీటీసీ సెకండ్ బెటాలియన్ ఏపీఎస్పీ మరియు డిటిసి కర్నూలు నందు ట్రైనింగ్ అవుతున్న 630 మంది ట్రైనింగ్ కానిస్టేబుల్స్కి 37వ జాతీయ రహదారి భద్రతా ఉత్సవాల సందర్భంగా మన రోడ్డు రవాణా సంస్థ వాళ్ళు మరియు ట్రాఫిక్ పోలీసులు కలిసి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రాము మరియు వాటి గురించి, ఈ భద్రతోత్సవాల్లో తీసుకోవాల్సిన చర్యల గురించి పిల్లలందరికీ వివరించడం జరుగుతుంది. అంతేకాకుండా
2019లో మార్పు వచ్చింది సార్ చట్టాలు.
భవిష్యత్తులో వీళ్ళందరూ కూడా, కానిస్టేబుల్స్ అందరూ కూడా ప్రజాసేవలో ఉంటారు కాబట్టి ప్రజల్ని ఏ విధంగా వాళ్ళు రక్షించాలా అనే విషయాల గురించి కూలంకషంగా మన రహదారి భద్రతా ఉత్సవాల సందర్భంగా మన ఆర్టీఓ అథారిటీస్ అందరూ పిల్లలకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమము మా కమాండెంట్ మేడం గారి అనుమతితో సవ్యంగా జరిగించడం జరిగింది. Thank you.
నమస్కారము. ఈరోజు 39వ రాష్ట్ర నేషనల్ రోడ్ సేఫ్టీ ప్రోగ్రాం భాగంగా ఈరోజు ఏపీఎస్పీ బటాలియన్ సెకండ్ బటాలియన్లో ట్రైనీస్ అందరికీ మనము రోడ్ సేఫ్టీ మీద, ట్రాఫిక్ అవేర్నెస్ మీద, ప్లస్ మేనేజ్మెంట్ మీద అవగాహన జరుగుతుంది. దీనిలో భాగంగా మోటార్ ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్ యొక్క ఎంవీఎస్ఆర్ గారైన రాజేంద్ర గారు ప్లస్ అందరూ మల్లికార్జున సార్ అందరూ వచ్చి రావడం జరిగింది. దీంట్లో భాగంగా ఏమంటే ట్రైనీస్కు అవగాహన చేయడం, హెల్మెట్ ధరించడము, త్రిబుల్ రైడింగ్ పోకుండా ఉండడము, మళ్ళీ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా పోవడము, మరియు సీట్ బెల్ట్ ధరించి వాళ్ళ ప్రాణాలు కాపాడుకోమని తెలియజేస్తూ ఇది మీద కొన్ని వీడియోస్ చూపిస్తూ అదేవిధంగా అందరిచే వక్తలచే మాట్లాడించి వాళ్ళకి అవగాహన చేయడం జరిగింది. Thank you sir.